శ్రీమాత్రే నమః అండి. హిందూ బంధువులందరికీ నేను చెప్పాల్సింది ఏంటి అంటే, ఒక్కసారి నేను ఈ ముందు చూపించే వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవి చూడండి. దాని తర్వాత మీకు అర్థమవుతుంది అసలు నేను ఏం చెప్పదలుచుకున్నాను, ఈ వీడియో ఎందుకు తీశాను అనేది. ధర్మాన్ని కోసం చేస్తున్నానండి. కాబట్టి హిందూ బంధువులందరూ ఖచ్చితంగా చూడండి సాధ్యమైనంత వరకు.
మనిషిలో కడుపులో నొప్పులు తిప్పలు అన్నీ పెట్టేదేదో చెప్పురా అంటే చెప్పావు.
చెప్పురా.
మంట నార్పు రాలేని అంటావేంటి? మంట నీ దగ్గరే ఉంది, ఆకాశం నీ దగ్గరే ఉంది, నీరు నీ దగ్గరే ఉంది, నిప్పు అంతా నీ దగ్గరే ఉంది కదా, నువ్వెందుకు చేయలేకపోయావు అని చెప్పేసానంటే ఆయన ఒక మాట అన్నాడు. నేను పుట్టించినటువంటి మంటని అప్పుడే పుట్టినటువంటి పిల్లోడు పాసపోస్తే కూడా ఆరుద్ది.
చూడండి, ఇప్పుడు ప్రభు ఉచ్చలో బాప్తిజం తీసుకోండి అవసరమైతే అని అన్నా కదా, మరి వీడు శివుడు పుట్టించిన మంటని పిల్లోడు పాసు అని లింక్ చేశాడు కదా. యేసు వచ్చే అభ్యంతరమా? పిల్లోడు పాస్ అంటే అభ్యంతరం లేదా? వస్తా చెప్తాను.
మమ్మల్ని పుట్టించినోడు మాత్రం పెట్టిన మంటను ఆర్పగలిగినోడు ఎవడు లేడు అని.
శివుణ్ణి పుట్టించింది ఎవరంట? వీళ్ళ ప్రభువా? వీళ్ళ ప్రభు మన శివుణ్ణి పుట్టించాడా?
నాకేం అర్థం కాలేదు. ఈయన కూడా సరి తక్కువడే, అందుకే పార్వతీదేవి కిందేసి తొక్కింది
సరి తక్కువడంట శివుడు.
కాళ్ళ మీదుగా వెళ్ళినట్లుగా వెళ్ళింది.
ఉత్తి పుణ్యానికి పిల్లల్ని చంపేసిరా అంటే కాళికా అమ్మవారు పిల్లల్ని చంపడానికి బయలుదేరిందంట. అంటే ఏం చిత్రీకరిస్తున్నారు? క్షుద్ర దేవతలు, దుష్టశక్తులు, దెయ్యాలు.
మొత్తం ఆమె జరిగించలేకపోయిందని చెప్పి నా కడుపులో చాలా వేదన బాధ వచ్చింది. అప్పుడు నేను అన్నాను, సరే మీరేది చేయకపోయినా పర్వాలేదు, కానీ నాతో ఒకడు ఒక మాట అన్నాడు, ఆ మాట మీరు అనగలిగితే వాడు నా కింద శిష్యరికం చేస్తానన్నాడు, చెబుతారా అన్నా. ఆ చెప్పు అన్నారు. చెప్పు అనగానే నేను అన్నాను, యేసు రక్తమే జయం అన్నాను. అంతే. ఆయన నాతో చెప్పిన పెద్ద మాటేం కాదు, బైబిల్ వాక్యం అంతా చదవమని చెప్పలేదు. యేసు రక్తమే జయమని చెప్పు అన్నాడు అక్కడ. ఆ ఒక్క మాట చెబితే నేను పిలిచినటువంటి దేవుళ్ళు దేవతలు అనబడిన వాళ్ళు ఒక్కళ్ళు ఉంటే ఒట్టుబెట్టు. పంచభూతాల మీద అధికారి కలిగినోడు తత్తరబిత్తరలాడి తెలిపోయాడు. గ్రామం అంతటి మీద అధికారి కలిగింది, ఏలలు వేసి రంకులేయగలిగింది, తత్తరబిత్తరలాడి తెలిపోయింది. నాకేం అర్థం కాలేదు. నేనే వ్యక్తినైతే మొల చుట్టూ కట్టుకునేటువంటి పురులు కలిగినటువంటి చేతులు కలిగినటువంటి తల్లిని చూశానో ఆఖరికి ఆమె కూడా తత్తరబిత్తరలాడి తెలిపోయింది.
ఇవి కొన్ని క్లిప్స్. వీడు మొత్తం ఒక గంట సేపు టెస్ట్ మనీ చెప్తే అందులో కొన్ని క్లిప్స్ శాంపుల్ తీసుకుని మీకు ప్లే చేశా. ఇందులో ఎంత దుర్మార్గంగా మాట్లాడాడండి వీడు మన దేవతల్ని. శివుడు అంటే మనకు ఎంత ఆరాధ్య దైవం, ఎంత ప్రేమ భక్తి ఉంటాయి కదా. ఆ శివుడిని అంత నీచంగా అరే ఒరే అన్నాడా, చేతగానోడు అన్నాడా, కాళికా అమ్మవారిని దుష్టశక్తి అంటాడా? ఇన్ని మాటలు అన్న తర్వాత వీడు ఏమంటాడు, ఈ దుష్ట శక్తుల నుండి
ఇది నువ్వు యాద పెట్టుకో. కాలహర, కష్టహర, దుఃఖహర, దారిద్రహర మా సనాతన బోర్డు. హర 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 మహాదేవ్. జై హింద్ ఫ్రెండ్స్ అండ్ భారత్ మాతాకి జై. ఇక అక్క ఏమన్నా మాట్లాడితే కంటిన్యూ చేస్తారు.
ఒకటే చెప్తున్నాను అందరికీ, హిందువులకి చెప్తున్నా, అయ్యల్లారా అమ్మల్లారా, పరమేశ్వరుని ఎవడో ఒక సామాన్యుడు నువ్వు రోజు ఆ పరమేశ్వరుడికి పువ్వు పెడుతున్నావు, పుష్పం పెడుతున్నావు, గుడికి పోతున్నావు, అభిషేకం చేస్తున్నావు, నీ కోరికలు అడుగుతున్నావు. ఇన్నాళ్ళ మట్టి నీ కోరికలను తీర్చినటువంటి భగవంతుడు తీరుస్తాడు అనుకునేటటువంటి భగవంతుణ్ణి, సాక్షాత్తు అమ్మవారిని కూడా వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇంకా మనం నోరు మూసుకొని ఇదిగో ఇలా తిరిగి మాట్లాడిన వాళ్ళందరికీ కూడా, మన కోసం గొంతిప్పినటువంటి ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడైనా సరే ఓ హిందూ నిద్రలే, దయచేసి మీ మద్దతు తెలపండి. తెలపకపోతే ఇవాళ వాడు దేవుణ్ణి తిడితే ఎవరూ మాట్లాడరు అనుకుంటున్నారేమో. దేవుళ్ళని తిట్టి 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 తిడితే ఒక్కటి గుర్తుపెట్టుకో, ఉగ్ర స్వరూపాలు మా దేవుళ్ళే. అండర్స్టాండ్? ఉగ్ర స్వరూపాలన్నీ మా దేవుళ్ళే. ఒక దుర్మార్గాన్ని అణచటంలో మా దేవుళ్ళు ఎన్ని అవతారాలు ఎత్తారో, ఎంత భయంకరమైనటువంటి శిక్షలు వేశారో ప్రతి ఒక్కళ్ళు మా దేవుడి గురించి మాట్లాడేటటువంటి వాడు ప్రతి ఒక్కడు కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొకటి ఏంటి అని అంటే, లీగల్ ఇష్యూకి వచ్చిన తర్వాత ఈ ఇష్యూ లీగల్ ఇష్యూ. ఇంకొకటి, ఎవరు లేరనుకోవద్దు బిడ్డ, ఎవరు లేరనుకోవద్దు. ఈ కరుణాకరికి కావాల్సినటువంటి లీగల్ సపోర్ట్ కానీ, మోరల్ సపోర్ట్ కానీ, ఇంకా ఏ సపోర్ట్ ఉన్నా సరే నేను చెప్తున్నాను చిత్రగుప్త సాక్షిగా, ఎంతమంది కదిలి వస్తారో మీరు చూడండి, మేము కదిలిస్తాము. దయచేసి ఇంకా ఇంకా మాకు ఓర్చుకునేటటువంటి శక్తి పోయింది. మాలో ఉన్నటువంటి ఓర్పుని మీరు తవ్వి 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 తవ్వేశారు, అగాధం మిగిల్చారు మీ బొందలు పెట్టడానికే దాంట్లో. దయచేసి జాగ్రత్త. నిజ
శ్రీమాత్రే నమః అండి. ఈ వీడియోలు చూశారు కదండి, దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటి, ఎవరికైనా సరే ఎవరి దేవుళ్ళు వాళ్ళకి గొప్పే, ఎవరి మతం వారికి గొప్పే, అంతవరకు ఓకే. కానీ మన దేవుళ్ళు గొప్ప, మన మతం గొప్ప అని చెప్పడం కోసం ఇతర దేవుళ్ళని కించపరిచినట్టు మాట్లాడడం, ఇతర మతాన్ని కించపరిచినట్టు మాట్లాడడం ఎంతవరకు సబబు? ఇలా రెచ్చగొట్టే మాటల వల్ల ఏం వస్తుంది వారికి? అనవసరంగా ద్వేషాలు పెరుగుతాయి, వివాదాలు పెరుగుతాయి, అంతకు మించి ఏమీ ఉండదు కదా. అందరం కలిసి ఉన్నప్పుడు భారతదేశంలో ఎవరంతట వాళ్ళు భక్తితో మీ దేవుళ్ళని కొలవండి, మీ మతాన్ని అభిమానించండి, గౌరవించండి. అలాగే దానితో పాటు ఇతర దేవతలను, ఇతర మతాలను కూడా అభిమానించండి. అభిమానించకపోయినా పర్వాలేదు, కానీ కనీసం గౌరవించండి. అంతేకాని ఇలా కించపరిచినట్టు, దేవుళ్ళు అంటేనే ఒక మామూలు మనిషి కంటే హీనంగా మాట్లాడినట్టు చేస్తే ఇక్కడ ఎలా ఉంది అంటే, కావాలని హిందువులని రెచ్చగొట్టినట్టు, హిందూ దేవుళ్ళని కించపరిచి మాట్లాడి వారికి కోపాన్ని వచ్చేలా మాట్లాడినట్టు చేయటం, ఇదంతా ఎంతవరకు సబబు? ఇది ఎక్కడికి దారితీస్తుంది? అనవసరంగా హిందూ దేవుళ్ళని కించపరిచి హిందువులను రెచ్చగొట్టి, కామ్గా ఉన్న హిందువులని రెచ్చగొట్టి మళ్ళీ హిందువులు ఇలా అన్నారు అలా అన్నారు అని చెప్పడము ఎంతవరకు సబబు? ఇదంతా చూస్తుంటే ఏమనిపిస్తుంది మనకు అంటే, హిందువులు చేతకాని వాళ్ళ, లేకపోతే ఏమన్నా ఊరుకుంటారా సోదరులందరికీ నేను దయచేసి నా చిన్న విన్నపం అండి.
ఛానల్ నడుపుతున్న వీరంతా ఏంటి అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు?
మనం ఛానల్కి ముందు పైన ఏం మెన్షన్ చేస్తున్నామంటే ధర్మో రక్షిత రక్షితః అని మెన్షన్ చేసి మన హిందూ ఛానళ్ళని మనం చేస్తున్నామండి. అంటే అర్థం ఏంటి? ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది అని అర్థం కదండి. అంటే ఇప్పుడు ధర్మాన్ని మనం రక్షించే సమయం వచ్చింది కదండి. కాబట్టి ప్రతి ఒక్క హిందువు, ప్రతి హిందూ ఛానల్ వాళ్ళు ఖచ్చితంగా ఈ విషయంపై స్పందించండి. సాధ్యమైనంత వరకు కరుణాకర్ గారికి సపోర్టుగా నిలబడండి. మీ ఛానల్లో మీ వీడియోస్ తీసి దయచేసి హిందూ హిందూకి సపోర్ట్ చేస్తాడు అని ఒక ధైర్యాన్ని నింపండి అతనిలో. ఇప్పుడు రేపో ఎల్లుండో అతనికి పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి వెళ్తాడు అని తెలిసింది కదండి వీడియోల ద్వారా మనకి. అప్పుడు అట్లీస్ట్ డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ సపోర్ట్ ఇవ్వడానికి మనందరము ప్రయత్నిద్దామండి. ఎందుకు అంటే హిందువుల ఐక్యత ఏంటి అనేది దేశానికి ప్రపంచానికి తెలియజేసే సమయం ఆసన్నమైందండి. మనం యూనిటీగానే ఉంటేనే మన పైన ఎవరు బురద చల్లటం కానీ ఇంకా ఇలాంటి మాటలు మాట్లాడడం, మన దేవుళ్ళని కించపరచడం, మన మతాన్ని కించపరచడం అనేది చేయరండి. మనం ఎవరికి వాళ్ళు కులం పిచ్చితోటి వాటితోటి వీటితో ఒకరితో ఒకరు తిట్టుకోవటము, ఐక్యత లేకపోవడం వల్లే ఇతర వాళ్ళు మనల్ని కించపరిచినట్టు మాట్లాడడం, మన దేవుళ్ళని కించపరిచినట్టు మాట్లాడడం చేస్తున్నారండి. ఏ దేవుళ్ళు కూడా ఎప్పుడు కూడా వేరే దేవుళ్ళని కించపరచమని ఎక్కడా చెప్పలేదు. ఏ గ్రంథాలు, మత గ్రంథాలు కూడా చెప్పలేదు. కాకపోతే కొంతమంది మూర్ఖులు ఈ విధంగా వారికి తోచినట్టుగా మాట్లాడడం వల్ల ఇలాంటి మత ద్వేషాలు అనేవి ఏర్పడుతున్నాయండి. దయచేసి నేను అలాంటి వారి కోసమే చెప్తున్నానండి. అందరి క్రిస్టియన్, అందరు ముస్లిం, అందరి హిందూ అని అనట్లేదండి. కొంతమంది అలా చేయటం వల్లే ఇలాంటివి జరుగుతున్నాయండి.